పార్లమెంట్ ఎన్నికల తర్వాత పథకాల్లో కోతలు విధిస్తారని మాజీ మంత్రి Harish Rao అన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాదని రేవంత్ రెడ్డి ఒప్పుకున్నారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని ఫైర్ అయ్యారు Harish Rao.
ఇప్పుడు వాళ్ళన్ని దానికి ఈకలు తోకలు వీక్తారు. ఇక ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ఉందని ఆపిండు. పార్లమెంట్ ఓట్లు డబ్బలు పడంగానే ఇక నీకు బంధు నీకు బంధు అని అన్ని పెడతాడు. ఇక నీకు ఐదు ఎకరాలు దాటింది బంధు, నీ ఇంట్లో నౌకరు ఉన్నది నీకు బంధు, నువ్వు పంట వేయలేదు బంధు, నీకు మోటార్ సైకిల్ ఉన్నది బంధు, నీకు ట్రాక్టర్ ఉన్నది నీకు బంధు అని అన్నీ ఇప్పుడు రేపు ఏర్తాడు. ఇక అన్నిగా రేపు ఈకలు తోకలు పెట్టి అందరికీ కోతలు పెట్టే పనిలో ఉన్నాడు. నువ్వు నువ్వేమంటావు? నువ్వు బయట పోయి కాబోయే ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ అని నువ్వే స్పీచ్లు కొడతావు కదా. నిజంగా నీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది ఉంటే మోడీ గారి దగ్గరికి పోయి మీ ఆశీర్వాదం ఎప్పటికిట్లే ఉండాలంటున్నావు అంటే అంటే ఏమర్థమైంది అన్నట్టు? అంటే మీ కాంగ్రెస్ పార్టీ గెలవది, మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు అని నువ్వే చెప్పకనే చెప్పినావు. జై తెలంగాణ అన్నాడే ఆనాడు ఉద్యమంలో జై తెలంగాణ అనలే, కనీసం ముఖ్యమంత్రి అయినాక కూడా ఇప్పటిదాకా ఒక్కనాడు జై తెలంగాణ అన్నాడు. ఆయనకు తెలంగాణ మీద ఏం ప్రేమ ఉంటుంది? తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర కనీసం రెండు పువ్వులు కూడా పెట్టలే ఈ మనిషి. ఒకనాడు అమరులకు శ్రద్ధాంజలి కూడా ఘటించని వ్యక్తి, ఆయనకు మన మీద ప్రేమ ఉంటారు. మనము కాంగ్రెస్ను ఓడిస్తేనే మనం గట్టిగా మెడను వంచి కాంగ్రెస్ చేత అమలు చేయించగలుగుతాం. రేవంత్ రెడ్డికి సురుకు పెట్టాలి, కాంగ్రెస్ పార్టీకి సురుకు పెట్టాలి. బిడ్డ నువ్వు ఇరవై ఐదు వందలు ఇస్తా అని అక్క చెల్లెలను మోసం చేసినావు, బిడ్డ నువ్వు నాలుగు వేలు ఇస్తా పెన్షన్ అని మోసం చేసినావు, పదిహేను వందలు రైతు బంధు ఇస్తానని మోసం చేసినావు, ఐదు వందలు క్వింటల్కు బోనస్ ఇస్తా అని మోసం చేసినావు. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో నీకు సురుకు పెడుతున్నాం, నీకు కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాం, ఇప్పటికన్నా అమలు చేయి అని మనం గట్టిగా సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది.